హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ గేదెల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు ఎక్కువగా దూడలు పడ్డలు ఎక్కువగా వచ్చినవి. వాటిని చూపిస్తాను చూడండి. ఈ మార్కెట్కు దూడలు సంవత్సరం నుండి సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల వయసు గల దూడలు వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల మధ్యలో ఉంటాయి. పడ్డలు వచ్చేసి రెండు సంవత్సరాల నుండి రెండు సంవత్సరాలన్నర, మూడు సంవత్సరాలు వయసు గల పడ్డలు ఎక్కువగా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి ముప్పై వేల నుండి నలభై వేలు, నలభై ఐదు వేలు, అరవై వేలు మధ్యలో ఉంటాయి. చూడొచ్చు, అన్నీ ప్యూర్ ముర్రా క్వాలిటీ పడ్డలు. పడ్డల ధర వచ్చేసి బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఈ మార్కెట్కి ఎక్కువగా ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ పడ్డలు ఎక్కువగా వస్తుంటాయి. ఒకటి రెండు మిన్ని బూరి పడ్డలు వస్తుంటాయి. మరీ ఎక్కువ రావు మిన్ని బూరి పడ్డలు, అప్పుడప్పుడు వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. గ్రూప్లో నేనే యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన దూడలు, పడ్డ దూడలను మొత్తం చూపిస్తాను చూడండి. ఆ తర్వాత దూడలు, పడ్డలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న, ఈ చిన్నది పదహారు వేలు అనేది, చిన్నది పదహారు వేల.
పదహారు.
ఇది ఎంత పడ్డది అన్న? ఇది
అది ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదా? అది ఎంత పడ్డదన్న?
మొత్తం అది ఇరవై ఎనిమిది.
అది ఇరవై ఎనిమిదా? ఓకే ఓకే. మరి ఈ పడ్డానా?
ఇది ఇరవై ఎనిమిది.
అన్నీ ఇరవై ఎనిమిది లెక్కన పడ్డాయన్నా?
మూడు.
ఈ మూడు ఇరవై ఎనిమిది. ఓకే.
అది ఇరవై ఆరు.
ఇరవై ఆరా? ఓకే అన్న. ఇది ఇరవై ఎనిమిది చొప్పున పడ్డదంట. ఇది ఇరవై ఆరు చొప్పున పడ్డదంట. జత జత నలభై ఐదు వేలకి సేల్ అయినవి చూడొచ్చు. ఒక్కొక్కటి ఇరవై రెండున్నర చొప్పున పడ్డది.
నలభై ఐదు సార్ అది.
అన్న ఎంత కొన్నారన్న ఇవి?
ఇబా ముప్పై ఐదు. ముప్పై ఐదా? నలభై ఐదు, నలభై ఐదు.
నలభై ఐదా? ఓకే ఓకేనా. ఏంటే బ్రీడ్ ఏంటన్న ఇవి? బ్రీడ్ అదేనా?
హర్యానా బ్రీడ్. హర్యానా.
ఓకేనా. ఇవన్నీ ఇంకేమైనా కొన్నారన్నా?
ఇవి రెండు.
ఇవి రెండు. ఓకే. రెండు పడ్లు కలిపి నలభై రెండు వేలు పడింది. ఒక్కొక్కటి ఇరవై ఒక్క వెయ్యి చొప్పున పడ్డది, ట్వంటీ వన్ థౌజండ్. చూడొచ్చు. ఇట్లా ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర అలా ఉంటుంది. ఈ నాలుగు పడ్లు లక్ష రూపాయలు పడ్డాయంట. చూడొచ్చు. ఒక్కొక్కటి పాతిక వేలు చొప్పున పడ్డది, ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇవి రెండు సంవత్సరాల లోపు ఉంటాయి ఇవి డేజ్ వచ్చేసి. చూడొచ్చు. ఈ వీడియోలో కనిపించే ఐదు బడ్లు ఒకే రైతు తీసుకున్నారు. ఈ ఐదు కలిపి లక్ష ఎనభై రెండు వేల ఐదు వందలు చొప్పున పడ్డది. చూడొచ్చు. ఒక్కొక్కటి ముప్పై ఆరు వేల ఐదు వందలు చొప్పున పడ్డది. వీటిలో ఏజ్ వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. ఈ పోతే నలభై వెయ్యికి సేల్ అయింది. చూడొచ్చు. ముర్రా జాతి బుల్లు రెండు పళ్ళ మీద ఉందంట.
ఇది ఇరవై రెండు వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. ఏజ్ అయితే వన్ ఇయర్ ఉంటుందని చెప్తున్నారు. ఇది హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్. ఇది కూడా ఇరవై రెండు వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఏం ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇవి ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే నార్సింగ్లో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలను పడ్డలను చూపిస్తాను చూడండి.
వారం వారం చూస్తూనే ఉన్నా.